నందమూరి బాలయ్యకు ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోతుంది. ఆయన కోసం ఎంతోమంది హీరోయిన్లు పోటీ పడుతున్నారు. అంతేకాకుండా క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా చాలామంది ఆయనతో నటించడానికి సిద్ధపడిపోతున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది బాలయ్య మాత్రమే. వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. అంతేకాకుండా ఆయన చాలా సినిమాలకి సైనప్ చేసేసారు. ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంటున్నారు. రోజు రోజుకి ఆయన సినిమాలు పెంచుకుంటూ పోతే అలాగే అభిమానులు కూడా పెరుగుతూ పోతున్నారు. ఈ మధ్య ఆయనకు ఎక్కువ శాతం అభిమానులు పెరిగారని ఒక సంస్థ వెల్లడించింది. ఎక్కువగా ఆడవాళ్ళు ఆయనకు ఫ్యాన్స్ అయిపోయారని ఒక మీడియా సమావేశంలో కూడా చాలామంది తెలియజేశారు. అంతేకాకుండా ఒక సర్వేలో ఎక్కువ మంది ఆడవారు బాలయ్యకు అభిమానులైనట్లు సమాచారం. ఈ మధ్య Ananya నాగల్లా కూడా ఆయనకు అభిమాని అయిపోయింది. ఆ విషయం తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో తెలియజేసింది. ఆమె ఒక గెస్ట్ రోల్లో నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో నటించబోతున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది. దీనికోసం అంతా సిద్ధం చేసేశారు బాబీ. అయితే ఎలక్షన్ కారణంగా 2 నెలలు పోస్ట్ పోన్ అయింది ఈ సినిమా. తర్వాత అన్నీ సర్దుకొని ఈ సినిమాని వేసవి కానుకగా రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.